సుఖీభవ annadata sukhibhava పథకానికి సంబంధించి డబ్బులు ఇంకా రాలేదా? సో దానికి గల కారణాలు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాం. మనం మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా దర్శిలో annadata sukhibhava పథకానికి సంబంధించి చంద్రబాబు గారు డబ్బులు అయితే విడుదల చేశారు. ఇచ్చిన మాట ప్రకారం annadata sukhibhava సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవకు సంబంధించి తొలి విడతలో రాష్ట్ర వాటాగా ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు అయితే విడుదల చేసింది. అయితే దీనికి సంబంధించి చాలామంది రైతుల ఖాతాలకు అయితే డబ్బులు అయితే రాలేదని చెప్తున్నారు. దీనికి గల కారణం చూసుకుంటే మొత్తంగా తొలి విడతగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్రం ఏడు వేలు, రెండు వేలు, మొత్తంగా ఏడు వేలు అయితే రావడం జరిగింది. కొంతమందికి ఐదు వేలు జమ అయింది, కొంతమందికి రెండు వేలు జమ అయింది, కొంతమందికి అసలు ఏమీ జమ కాలేదు. దీనికి గల కారణం చూసుకుంటే అందరికీ ఒకేసారి అయితే పడవు కాబట్టి అలా జరుగుతుంది. కొంతమందికి పిఎం కిసాన్ డబ్బులు ముందు పడుతున్నాయి, కొంతమందికి annadata sukhibhava డబ్బులు కొంతమంది ముందు పడుతున్నాయి, కొంతమందికి రెండు పడుతున్నాయి, కొంతమందికి ఏమీ పడట్లేదు. దీనికి గల కారణం అందరికీ ఒకేసారి అయితే రావని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు మ్యాక్సిమం జమ అయ్యే అవకాశాలు అయితే ఉండే అవకాశాలు లేదని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ ఇంకేదో కొంతమంది జమ అయితే జమ అవచ్చు, కానీ ఈ రోజు అయితే పెద్దగా ఇంకా ఎవరికైతే రాలేదో ఈ రోజు కూడా వారికి కొంతవరకు వెయిట్ అయితే చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో సోమవారం నుంచి ఖచ్చితంగా డబ్బులు అయితే అందరికీ జమ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఎవరైతే annadata sukhibhava పిఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారు సోమవారం వరకు వెయిట్ చేయండి, రాని వారు అందరికీ అయితే జమ అవుతాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.